Hello అండి, welcome back to our channel. నేను మీ Sujathaanand. ఈరోజు రెసిపీ ఏంటో చూసేద్దామా మరి. health కోసం అండి, healthy రెసిపీ. అయ్యో, ఏం చేసినా గ్యాస్ తగ్గట్లేదు, గ్యాస్ ఫామ్ అయిపోతుంది, ఏం తిన్నా గ్యాస్ ఫామ్ అయిపోతుంది అని అనుకుంటారు కదండి కొంతమంది. పొట్ట కూడా వచ్చేస్తుంది బాగా అని కూడా చాలా వరకు ఉంటుంది. రెండిటికి బాగా యూజ్ అవుద్దండి ఇది. పిల్లలకి, పెద్దవాళ్ళకి, అందరికీ మోషన్ కూడా చాలా ఫ్రీగా అవుతుంది. ఒకసారి చూసేద్దాం ఎలా చేసుకోవాలో. జీలకర్ర, వాము, సోపు, ధనియాలు అండి, అన్నీ వంద గ్రాములు తీసుకున్నాం మేమైతే. ఎప్పుడు ఇంట్లో యూజ్ చేస్తామండి పౌడర్ మేము, అందుకే ఇంకా అలా తెచ్చేస్తారు ప్యాకెట్స్ మాకు. నార్మల్గా ఒకసారి జల్లిచ్చాము, అంటే ఏముండదు కానీ ఒకసారి జల్లించుకుంటే మొత్తం అన్నీ బాగుంటాయి. ఏమన్నా ఉన్నా కానీ మనకు తెలుస్తుంది కదా ఒకసారి ప్లేట్లో పోసుకుంటే. అలా జల్లిచ్చాము. ఎంటీ ప్యాన్లో ఒకసారి వేయించుకోవాలండి. మొత్తం ఫోర్ ఐటమ్స్ ఒకసారి వేయించేసుకుంటే దోరగా జస్ట్ హీట్ వచ్చే వరకు ఇవి వేయించుకుని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. అంటే చల్లారాక మనం మిక్సీ పట్టుకోవాలి. అవి ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఫస్ట్ నేను జీలకర్ర వేసాను, తర్వాత సోప్ వేసాను, ఇప్పుడు వాము వేసాను. వాము కూడా చూడండి అలా మొత్తం అన్నీ అలానే హీట్ వచ్చే వరకు జస్ట్ లైట్గా హీట్ వస్తే తీసేయచ్చు, పక్కన పెట్టేసుకోవచ్చు. నెక్స్ట్ ధనియాలు, జీలకర్ర, సోపు, వాము అయిపోయిందండి. ఇప్పుడు ధనియాలు అన్నీ వంద గ్రాములు వంద గ్రాములు. మనం ఏ ఐటమ్ అయినా సరే నాలుగిట్లో అన్నీ వంద గ్రాములు, నాలుగు ఈక్వల్ కొలతల్లో తీసుకోవాలి. మనకు ఒకవేళ ఇంట్లో ఉన్నా కానీ ఆ ఐటమ్స్ ఇంట్లో ఉన్నాయి అనుకుంటే మాత్రం చిన్న టీ కప్ గ్లాస్ అలా మనం కొలత ప్రకారం తీసుకోవాలి నాలుగు కూడా. అలా హీట్ చేసుకుని చల్లారనివ్వాలి. కానీ చాలా బాగా యూజ్ అవుద్దండి పిల్లలకు కూడా. మోషన్ సరిగ్గా అవ్వకపోయినా ఇబ్బంది పడుతున్నా చాలా ఫ్రీగా అయిపోతుంది. కడుపు నొప్పి కూడా తగ్గుతుందండి. మనం ఇంకా ట్యాబ్లెట్ వేసుకునే పనే ఉండదు. ఎర్లీ మార్నింగ్ అనుకో ఒక స్పూన్ తింటే పొట్ట ఉన్న వాళ్ళకి పొట్ట కూడా లాగుతుందండి ఎర్లీ మార్నింగ్ తీసుకుంటే. గ్యాస్ కూడా చాలా బాగా తగ్గుతుంది. ఇట్లా చల్లారాక మిక్సీలోకి తీసుకుని మిక్సీ జార్లో వేసుకుని మొత్తం బాగా మెత్తగా పౌడర్లా పట్టేసుకోవాలండి. కంటైనర్లో స్టోర్ చేసుకుంటే వేడి చల్లారాక పౌడర్ ఒకసారి ఎర్లీ మార్నింగ్ బ్రష్ చేయగానే ఒక్క టీ స్పూన్ వేసుకుని హాట్ వాటర్లో మరిగించుకుని తాగినా పర్లేదు. లేదు మనం తినగలమంటే ఒక స్పూను తినేసి ఎర్లీ మార్నింగ్ హాట్ వాటర్ తాగేసినా పర్లేదు. కానీ చాలా రిలీఫ్ ఉంటుందండి. గ్యాస్ ఒకటి, వెయిట్ లాస్ కూడా అవుతూ ఉండి ఎర్లీ మార్నింగ్ తీసుకుంటే. ఒకసారి ట్రై చేసి చూడండి. మా ఇంట్లో అయితే టూ ఇయర్స్ నుంచి యూస్ చేస్తున్నామండి. ఇంకా గ్యాస్ ట్యాబ్లెట్ వాడే పని కూడా లేదు. ఫోర్ ఇంగ్రీడియంట్స్ అండి. అండ్ చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు కదా. ఒకసారి ట్రై చేసి చూడండి. డిస్క్రిప్షన్లో కూడా ఇచ్చాను ఒకసారి కొలతలు అవి చూడండి. ఒకసారి subscribe చేసుకోండి మరి ఛానల్ని. అండ్ చిన్నపిల్లలు తినరు అనుకుంటే మాత్రం రైస్లో లైట్గా ఒక స్పూను పొడేసి ఈ పౌడర్ వేసుకుని కొద్దిగా నెయ్యి వేసుకుని పెడితే చాలా ఇష్టంగా తింటారండి. ఓకే, ఎవరికి షేర్ చేయాలో కూడా తెలుసు కదండి. ఇంకా లేట్ ఎందుకండి, share, like, subscribe. Okay, bye అండి.